మనందరి ఇంట్లోనూ పెద్దవాళ్ళ ప్యాంట్స్ ఉంటాయి కదండి. కలర్ పోయినవి, చిరిగిపోయినవైనా పర్లేదు, జీన్స్ ప్యాంట్స్ ఉన్నా పర్లేదు, కలర్ పోయినవి, ఖాళీ భాగం దగ్గర చిరిగినవి అటువంటివైనా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ప్యాంట్స్ యూస్ చేస్తూ ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యేలాగా మంచి డిఐవై అయితే చూపిస్తానండి. ముందుగా నేను ఇక్కడ ఏదో ఒక ప్యాంట్ని తీసుకొని ఇలా నడుం భాగం దగ్గర కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఖాళీ భాగం దగ్గర నుంచి ఇలా కుట్లు ఉన్నాయి కదండి, ఇక్కడ ఓపెన్ చేసేసుకుంటున్నాను. క్లాత్ ఎక్కడా కూడా హెచ్చు తగ్గులు లేకుండా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ మూడు ఇంచుల గ్యాప్తో ఇలా లైన్స్ అయితే డ్రా చేసుకున్నాను. ఇలా డ్రా చేసిన విధంగా కట్ చేసేసుకున్నాను. సేమ్ ఇదే విధంగా మరొక ప్యాంట్ పైన కూడా మూడు ఇంచుల గ్యాప్తో లైన్స్ డ్రా చేసుకొని కట్ చేసుకుంటున్నాను. మనం తీసుకున్నటువంటి ప్యాంట్స్ రెండు కూడా ఒకటి లైట్ కలర్, మరొకటి డార్క్ కలర్ ఉంటే ఈ ఐడియా అనేది బాగా వస్తుందండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న స్ట్రిప్ని ఎడ్జెస్ అనేవి ఇలా లోపలికి పెట్టుకొని కుట్టు అయితే వేసుకోవాలండి. ప్రతి స్ట్రిప్కి ఒక కుట్టు వేసుకుంటే సరిపోతుంది, దారపోగులు అనేవి బయటికి రాకుండా. ఇప్పుడు ఏదైనా ఒక క్లాత్ తీసుకోవాలి. మనం కుట్టుకున్నటువంటి ఈ స్ట్రిప్స్ని మిడిల్కి ఇలా కట్ చేసుకోవాలి. క్లాత్ ఎంతైతే సైజ్ తీసుకున్నామో ఈ స్ట్రిప్స్ కూడా అదే సైజులో ఉండాలి. వీటన్నింటినీ కూడా ముందుగా లైట్ కలర్స్ అన్నీ ఇలా లైన్గా పెట్టుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కుట్టు వేసేసుకున్నాను ఒకవైపున. ఇప్పుడు వేరొక కలర్ క్లాత్ పీస్ తీసుకొని ఒకటి పైకి మరొకటి కిందకి ఉండేలాగా ఇలా చెక్స్ వచ్చేలాగా పెట్టుకుంటున్నాను. అన్నీ పెట్టేసుకున్న తర్వాత ఎడ్జెస్ని ఇలా నీట్గా కట్ చేసుకుంటున్నాను. ఫైనల్గా మూడు వైపులా కూడా ఎడ్జెస్ని ఇలా లోపలికి పెట్టుకొని కుట్టు వేసుకుంటే కంప్లీట్ అయిపోతుందండి. ఫైనల్ లుక్ అయితే చూడండి. అసలు ఎందుకు పనికిరావు, చిరిగిపోయాయి అన్న ప్యాంట్స్ కూడా మనకి చాలా బాగా యూజ్ అవుతున్నాయి కదండి. మనం చాలా సింపుల్గా బ్యూటిఫుల్ డోర్ మ్యాట్స్ అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఐడియా ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి యూస్ఫుల్ ఐడియాస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.